Hi friends, welcome to Mani Sarees saress. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్తో వచ్చేసానండి. ముందుగా మేము నా చాలా ఫస్ట్ టైం అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వచ్చేసేసి ఫ్రూటీ మ్యాచింగ్ క్యాట్లాగ్ శారీస్ అండి. ప్లెయిన్ వచ్చేసి డిజైనర్ బ్లౌజ్తో వస్తున్నాయి. కలర్ కాంబినేషన్స్ వచ్చేసి టోటల్ సిక్స్ కలర్స్ అనేది ఉన్నాయండి. ప్రతి ఒక్క శారీ కూడా చూపిస్తాను. వీడియోని స్కిప్ అనేది చేయకుండా చివరిదాకా చూడండి. ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియో చివరిదాకా చూడట్లేదు. ఇది వచ్చేసి వైలెట్ కలర్ కాంబినేషన్ అండి. కలర్ కాంబినేషన్ అయితే కనుక అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయండి. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా సిల్వర్ వర్క్ కాంబినేషన్తో స్ట్రైప్ డిజైన్తో ఈ విధంగా ఉంటుందండి. నెక్స్ట్ శారీస్ అన్నీ కూడా ఇదే విధంగా ఉంటాయండి. సింపుల్గా ఎక్కడికైనా పార్టీ వేర్కి, చిన్న చిన్న ఫంక్షన్స్కి కట్టుకోవడానికి కూడా మంచి యూస్ఫుల్గా ఉంటుందండి. చాలా చాలా లైట్ వెయిట్, అలా మెయిన్ మెత్తగా ఉంటాయండి. జార్జెట్ క్లాత్ అనేది వస్తుంది. అలాగే ఒకసారి శారీలో చూసారంటే మీకు సిల్వర్ టైప్ స్టోన్ కనిపిస్తుంది చూడండి. సిల్వర్ స్టోన్ ఉందండి శారీ మొత్తం కూడాను. వీటి కాస్ట్ ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ మాత్రమే పడుతుంది. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. Thanks for watching friends. In the next video.